ఓకే, దీని గురించి ఒకసారి చెప్పండి. ఇది
ఇది రెండో ఈత అన్న.
రెండో అవుతుంది. ఓకే, పాలు నెలలో వెళ్తుందా?
ఇది నెలలో ఈనుద్దన్న. ఇది మటుకు 6 లీటర్లు అన్న కెపాసిటీ.
ఓకే, పూటకు వచ్చేసి 6 లీటర్, 12 లీటర్ల పాలు ఇచ్చే ఆవు ఇది.
పూటలు అది
ఇక్కడైతే మనం ప్రజెంట్ రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం ఎన్కేపల్లిలో ఉన్నామండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు గిర్బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇంకొక 5 రోజులు కన్నా ఇది దీని టైం, ఇంకొక 5 రోజులు అయితే డెలివరీ అవుతుంది.
5 రోజులకి ఈనుద్దన్న.
అన్ని కూడా 5 నెలలది ఉన్నది, 6 నెలలది ఉన్నదండి. అట్లాగే 8 నెలల సూడితో ఉన్న ఆవులు కూడా మనకి సేల్కున్నాయి.
గిరావులు మొత్తము 9, 8 ఉన్నాయన్న గిరావులు.
8 ఉన్నాయి. ఓకే, అన్నీ ప్రెగ్నెంటా లేకపోతే మిల్కింగ్ అనా?
అన్నీ ప్రెగ్నెంట్ అన్న.
ప్రెగ్నెంటేనా?
ఫస్ట్ లాక్టేషన్ 3 ఉన్నాయన్న.
ఓకే
ఒక 5 వచ్చేసేసి సెకండ్ లాక్టేషన్ అన్న. అన్నీ ఉన్నాయన్న.
ఓకే, ఒకసారి ఆ డీటెయిల్స్, పూర్తి డీటెయిల్స్ చెప్పరా ఒకసారి.
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న, తొలేద్దన్న.
ఇది తొలితుందా? ఓకే
ఇది జస్ట్ ఒక 4 రోజుల్లో ఈనుద్దన్న.
ఓకే, 4 డేస్లో డెలివరీ అవుతుంది.
ఇది మేము గుజరాత్ నుంచి తీసుకొచ్చామన్న. ఒక వారం అవుతుంది లోడ్ దిగి, వారం అవుతుందన్న.
ఓకే, లోడ్ దిగి ఒక వారం అవుతుంది. గుజరాత్ నుంచి కొనుగోలు చేసి తీసుకొచ్చారు.
ఇది తొలేతన్న, తొలేతన్న.
ఓకే, తొలితుంది. ఓకే, ఇంకొక 4 డేస్ అనా?
ఇది
4 to 5 డేసా?
ఇంకా 4-5 డేస్ అన్న, 4-5 డేస్లో డెలివరీ అవుద్దన్న.
5 డేస్. ఓకే అన్న, పాలు ఎంత అందాజ ఎంత ఇస్తుందన్నా?
ఇది ఎంతన్నా 4, 3.5, 4 అన్న.
అంత 3.5 4 పూటకు వచ్చేసి.
తొలేత కదన్న. పూటకొచ్చి 3.5, 4 ఇచ్చిద్దన్న.
ఓకే, చూసుకోవచ్చు మీరు. ఇదైతే ఫస్ట్ లాక్టేషన్ కౌ ఇది, గిర్ బ్రీడ్కి సంబంధించిన ఆవు ఇది. మనకి ఇంకొక 5 డేస్లో అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు. ఆ milk కెపాసిటీ అయితే 3.5 నుంచి 4 లీటర్ల పాలు ఇచ్చే ఆవులను కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది.
4 అన్న.
చూసుకోవచ్చు మీరు ఇక్కడ. అన్న, సెకండ్ కౌ గురించి చెప్పరా?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో అవుతుంది. ఓకే, 8 నెలల సూడిది.
ఇది 8 నెలలు సూడన్న.
ఓకే ఓకే, పాల కెపాసిటీ 5 పక్కా 5 లీటర్లు.
ఇది 8 నెలలు సూడన్న. ఇది పాలు ఇది 5 లీటర్లు అన్న పక్క. నేను 1 లీటర్ తక్కువే చెబుతున్నాను, 5 లీటర్లు వేసుకోండి పక్క.
5 లీటర్లు అంటే రోజు మీద వచ్చేసి 10 లీటర్ల పాలు ఇచ్చేది.
రోజు మీద 10 లీటర్లు అన్న.
ఓకే, 3.5 తోలైతే కాబట్టి ఇది.
అది మటుకు 3.5, 4 లీటర్లు అన్న. తెలియదు కాబట్టి అంటే ఫోన్ చేయండి, ఫోన్లో డైరెక్ట్ కాంటాక్ట్ చేసి.
అన్న, వీటి రేట్ ఎట్లా ఉన్నాయి ఏంటంటే రేట్లు ఫోన్లో డైరెక్ట్ చెప్తారా? ఓకే, రైతులు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఫోన్లో అయితే అన్న అయితే చెప్తాను కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఇది సెకండ్ అయితే రెండో అవుతుందంట. పూటకు వచ్చేసి 5 లీటర్ల పాలు.
ఇవన్నీ ఇది కూడా రెండో ఈత అన్న, హెవీ సైజ్ అన్న ఇవి.
ఇది కూడా రెండో అవుతుందన్న, హెవీ సైజు.
ఇవి కూడా రెండో ఈత, హెవీ సైజ్ అన్న.
ఓకే, నెల రోజుల టైం ఉంది దీనికి.
ఇది కూడా నెల రోజులు ఈనుద్దన్న, ఒక నెల అన్న టైం.
ఓకే ఓకే, 5 లీటర్లు ఇది కూడా milk కెపాసిటీ.
ఇది 5 లీటర్లు అన్న. ఇది 5 లీటర్లు అన్న.
ఓకే, దీని గురించి ఒకసారి చెప్పండి. ఇది
ఇది రెండో ఈత అన్న.
రెండో అవుతుంది. ఓకే, పాలు నెలలో వెళ్తుందా?
ఇది నెలలో ఈనుద్దన్న. ఇది మటుకు 6 లీటర్లు అన్న కెపాసిటీ.
ఓకే, పూటకు వచ్చేసి 6 లీటర్, 12 లీటర్ల పాలు ఇచ్చే ఆవు ఇది.
పూటలు అది
అన్నీ కూడా గుజరాత్ నుంచి కొనుగోలు చేసి తీసుకొచ్చామని కూడా మనకి చెప్పడం జరుగుతుంది.
ఇది సైజ్ అన్న, హెవీ సైజు.
హెవీ సైజు ఉన్నాయి, క్వాలిటీ చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి. అన్న, దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది కూడా రెండో ఈత అన్న.
రెండో అవుతుందా?
ఈ రెండో ఈత.
పాలన
ఇది పాలు వచ్చేసేసి నీకు ఇది 6 లీటర్లు అన్న. అయితే ఇది 5 నెలలు సూడు అన్న.
6 5 నెలల సూడితో ఉంది. ఓకే ఓకే, అన్నీ కూడా సూడితో, అన్నీ కూడా సూడితో ఉన్నాయి.
ఇది 5 నెలలు సూడు తోటుంది. ఇది హెవీ సైజు. అంటే ఈయనది మూడో ఈత అన్న.
అచ్చచ్చా, ఇంత మూడో ఈత.
ఇది ఈయనది మూడో ఈత, ఇది ఈయనది మూడో ఈత.
ఓకే, మూడో ఈత.
హెవీ సైజ్ అన్న ఇది 6 లీటర్లు ఇచ్చుద్ది, 6 లీటర్ల పైన ఇచ్చుద్ది ఇది.
హెవీ సైజ్, 6 లీటర్ల పాలు ఇచ్చేది.
6 లీటర్లు వేసుకుంది అంటే అది 5 చెబుతాను నేను, 5 చెబుతున్నాను.
ఓకే, 6 లీటర్లు. ఓకే, 5 చెప్తున్నారు. ఓకే, 5 నెలల సూడితో ఉంది.
ఇది మటుకు 5 నెలలు చూడన్న.
అన్న ఇక్కడ ప్రెగ్నెంట్ చేసుకోవచ్చా?
అది
రైతులు వచ్చి
ప్రెగ్నెంట్ చూసుకోవచ్చు అన్న, ప్రెగ్నెంట్ తీసుకోవచ్చు.
చూసుకోవచ్చా?
ప్రెగ్నెంట్ ఏమైనా పాల్ట్ అయినా, ఏమైనా రొమ్ము గమ్ము తేడా అయినా, ఏమైనా వెనక తిత్తి బత్తి వచ్చినా రిటర్న్ ఇచ్చుకోవచ్చు అన్న, రిటర్న్ తోలుకోవచ్చు, మళ్ళీ తోలుకోవచ్చు.
ఓకే. ఓకే, మళ్ళీ కూడా తోలుకోవచ్చు.
ప్రెగ్నెంట్ ఏమైనా లేకపోయినా, పాలు రొమ్ములు ఏమైనా రొమ్ములు చెడిపోయినా, రొమ్ము చెడిపోయినా,
ఓకే.
వెనక తిత్తి వత్తి వచ్చినా మళ్ళీ మొత్తం రిటర్న్ తోలుతానన్న, రిటర్న్ తోలుకోవచ్చు, తోలుకుంటా.
ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడైతే మనకి అయితే గిర్రావులు అయితే ప్రెగ్నెంట్ గిర్రావులు అయితే అమ్మకానికి ఉన్నాయి. మొత్తం మన మొత్తం 8ఏనా?
మొత్తం 8,
మొత్తం అయితే 8 ఉన్నాయి. ఇక్కడైతే లైన్లో కట్టేసిన అయితే మనకి 5 ఉన్నాయి.
4, 5.
చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద డైరెక్ట్ నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా అన్న ఇంకా ఆవులు వేరే దగ్గర ఉన్నాయా?
ఇంకా వేరే ఉన్నాయండి 2.
చూద్దామా అవి?
ఈ 2 తొలేతాయి అన్న.
ఓకే, వస్తున్నాను. ఇవైతే ఇంకొక వేరే దగ్గర అయితే ఈ ఆవులు కూడా ఉన్నాయి. అయితే అన్నది షెడ్ ఇది ఎనకపల్లి, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాం, చేవెళ్లలో.
ఇది తొలేతన్న, ఈ 2 తొలేతన్న, తొలేతను.
తొలితేనా? ఓకే, ఈ రెండు కూడా ఫస్ట్ లాక్టేషన్ 6 మంత్స్ చూడి.
ఇది 6 నెలలు చూడన్న పక్క, 6 మంత్స్ చూడు ఇది.
ఓకే ఓకే, ఇది ఫస్ట్ లాక్టేషన్ కవ్, ఇది చూసుకోవచ్చు మీరు.
ఇది 6 మంత్స్ చూడు పక్క. ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న. ఇది 6 మంత్స్ చూడన్న, 6 నెలలు చూడన్న.
6 మంత్స్ 6 నెలల సూడితో ఉంది.
ఇది పాలు ఇది అందన్న తొలేత కదంటన్న, 3.5 4 లోపు, 4 లోపు అన్న.
అన్న పాలు ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చనా? 3.5. ఓకే, తొలిత కాబట్టి 3.5 4 అన్న ఇట్లా అయితే తీసుకో.
ఇది 6 నెలలు చూడన్న. ఇది
6 నెలల సూడితో ఉంది. ఇక్కడ రైతులు ఎవరైనా వచ్చినా కూడా ప్రెగ్నెంట్ టెస్ట్ అయితే చేసుకోవచ్చు. డాక్టర్ని తెచ్చుకోవచ్చు అని ఇక్కడ ఉంటారా డాక్టర్స్?
డాక్టర్ ఇక్కడ ఉంటారు, లేకపోతే చెక్ చేసుకోవచ్చు.
తెచ్చుకోవచ్చు. ఓకే, డాక్టర్స్ కూడా అవైలబుల్ ఉంటారు. ఇక్కడైతే కావాలనుకున్న వాళ్ళు మీరు అయితే రావచ్చు, చూసుకోవచ్చు. ఇదైతే 6 మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్న ఆవు అయితే అమ్మకానికి ఉంది. రేట్లు అయితే అన్న డైరెక్ట్ మాట్లాడతారంటే ఎవరికైనా నచ్చినట్లయితే మీరు డైరెక్ట్ ఫోన్ చేయొచ్చు. నెంబర్ ఉంటుంది, టైటిల్లో ఉంటుంది, వీడియో మీద కూడా నెంబర్ ఉంటుంది. అన్న కట్టేయండి. చూసుకోండి అండి. ప్రజెంట్ అయితే మనకి గిర్రావులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. 8 అయితే ఉన్నాయి. ఇదైతే తొలిత.
దాన్ని పట్టుకుంటావా? దాన్ని పట్టుకో, దాన్ని పట్టుకో నువ్వు ఒకదాన్ని.
డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న, 5 నెలల సూడితో ఉంది.
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న. ఇది 5 నెలలు చూడు అన్న, 5 నెలలు చూడు.
ఓకే, పాలనా పాలందాదా 3.5 3.5 4, 3.5 4 లీటర్లు పెట్టుకోవచ్చు అని కూడా చెప్తున్నారు.
ఓకే. పాల 3.5 4 లీటర్లు అన్న. ఎంత అయింది, ఏమిస్తాయి అవి?
రేట్లు అయితే మీరు డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు అన్నతోని. అన్న ఎన్ని రోజులు అయిందన్న లోడ్ దిగి మనకి?
లోడ్ దిగి ఒక వారం అవుతుందన్న.
వారం రోజులు అవుతుంది. ఓకే, 1 వీక్ అయితే లోడ్ దిగి అని చెప్పి మనకి చెప్తున్నారు. అన్ని కూడా గుజరాత్ నుంచి అయితే లోడ్ తీసుకొచ్చారు అన్న. ఇదివరకు కూడా తీసుకొచ్చారు గుజరాత్ నుంచి. చూసుకోవటం, క్వాలిటీ చూసుకోండి. మీకు నచ్చినట్లయితే ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఎనకపల్లి గ్రామం, చేవెళ్ళ మండలం, రంగారెడ్డి జిల్లా.
ఎన్కపల్లి రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ దగ్గర ఎన్కేపల్లిలో వీళ్ళ ఫామ్ అయితే అన్నదైతే ఫామ్ ఇక్కడే ఉంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వీడియో కాల్ కూడా చేసి ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్తున్నారు. మొత్తం అయితే 8 అయితే ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి, గిర్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు. ఇక్కడైతే అన్ని కూడా రెండో అయితే మూడో అయితే మొత్తం ఆల్మోస్ట్ ఒకటి first, second, third, second, third, ఒకటి థర్డ్ ఉంది.
first second ఒక్కటి థర్డ్ ఉందన్న.
ఓకే, ఇంతే 5 నెలలు చూడు.
ఇది ఈంతే థర్డ్, ఇది ఆ 5 నెలలు చూడన్న.
ఓకే, చూసుకోవచ్చు మీరు అన్ని ఇక్కడైతే చూసుకోవచ్చు.
అది
అన్ని కూడా మనకి ఒకటైతే మూడో అయితే అయ్యింది, మీ ఇంతే మూడో అయితే, మిగతా అన్ని కూడా తొలితవి రెండో అయితే ఆవులే ఎక్కువగా ఉన్నాయి. చూసుకోవచ్చు, చాలా యాక్టివ్గా ఉన్నాయి ఆవులు అయితే. అన్ని సూడితో ఉన్నాయండి, ప్రెగ్నెంట్తో ఉన్నాయి. మనకి 5 నెలలది ఉన్నది, 6 నెలలది ఉన్నది, 8 నెలలది ఉన్నది. ఒక 5 రోజుల్లో డెలివరీ ఆవు కూడా వీళ్ళ ఫామ్లో ఉన్నదండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి, సైజు హెవీగా ఉన్నాయి. సైజు మాత్రం గిరిరావులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడ గిర్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే సేల్కి ఉన్నాయి. ఎన్కపల్లిలో ఉన్నాం ప్రజెంట్, రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ. అన్న ఇది ఒకటే కదా డెలివరీ అయితే మూడో అయితే ఇది ఒకటే.
ఇది ఒక్కటేనన్న, ఇది ఒక్కటేనన్న.
ఓకే, పాలు వచ్చేసి పూటకి 6 లీటర్లనా 5 లీటర్ల?
ఇది 6 లీటర్లు ఇస్తుందన్న, మంచి సైజు.
6 లీటర్లు పాలు ఇచ్చేది. చూసుకోండి, అన్నీ కూడా మనకి 8 అయితే ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. గిర్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు గుజరాత్ నుండి అయితే లోడ్ అయితే దిగింది. అన్న అయితే తెచ్చి అయితే వారం 10 రోజులు అవుతుందని చెప్పారు. చూసుకోండి, ఇక్కడ అన్ని కూడా ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారు అన్న. ఎలాంటి ఇబ్బంది లేదు, డాక్టర్ని కూడా తెచ్చుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. రేటు విషయం చూసుకోవచ్చు అన్ని కూడా. ఇదైతే మనకి ఇంకొక 5 రోజుల్లో డెలివరీ అయ్యే ఇది కనబడుతుంది కదా. ఇక్కడైతే మనం ప్రజెంట్ రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ మండలం ఎన్కేపల్లిలో ఉన్నామండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు గిర్బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇంకొక 5 రోజులు కన్నా ఇది దీని టైం ఇంకొక 5 రోజులు అయితే డెలివరీ అవుతుంది.
5 రోజులకి తినొద్దన్న.
అన్ని కూడా 5 నెలలది ఉన్నది, 6 నెలలది ఉన్నదండి. అట్లాగే 8 నెలల సూడితో ఉన్న ఆవులు కూడా మనకి సేల్కు ఉన్నాయి. మొత్తం 8 ఉన్నాయండి గిర్బ్రీడ్కి సంబంధించిన ఆవులు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ పెడుతున్నాను, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేటు విషయం అయితే అన్న చెప్తా అని చెప్పారు. మీకు నచ్చిన ఆవును అయితే సెలెక్ట్ చేసుకోండి. రేటు విషయానికి వస్తే అన్న అయితే మాట్లాడతామని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది.
ఎనిమిదోది అన్న ఇది. ఆడ 7 చూపించాం కదా, ఇది ఎనిమిదోది.
7 చూపించారా? ఇది 8వ ఆవు. ఇది 8 నెలల సూడేనా? పాలనా?
ఇది ఇంతే మూడో ఈత అన్న.
మూడో అవుతా. పాల కెపాసిటీ అందాదా?
పాలు కాపస్తే 4, 4.5, 5 లోపు అన్న అంతే.
5 లోపు. ఓకే.
2 నెలలు అవుతుందన్న కట్టించి.
ఒంగోలు బ్రీడేనా?
ఒంగోలు బ్రీడ్ ఒరిజినల్ నవనలుపులు.
ఓకే అన్నా.
2 నెలలు అవుతుందన్న కట్టించి.
2 నెలలు అవుతుంది.
62 అండి, 62 inch Height, 62 అంగుళాలు.
62 inch. Okay. Height. Okay.
మంచి మంచి సైజ్ అన్న.
అన్నీ కూడా అన్నీ కరెక్ట్ ఉన్నాయన్నా? సుడులు అన్నీ కరెక్ట్ ఉన్నాయనా?
సుడులు మొత్తం కరెక్ట్గా ఉన్నాయన్న, ఎవరికైనా చూపించుకోవచ్చు. మొత్తం 2 నెలలు అవుతుందన్న కట్టి.
ఓకే.
అవన్నీ నవనలుపులు, ఒరిజినల్ ఒంగోలు జాతి అన్న.
ఓకే. ఇది కూడా సేల్కి ఉంది కదనా?
ఇది కూడా సేల్ కన్నా 2 నెలలు అవుతుందన్న కట్టి.
ఓకే. ఓకేనా? ఇంకా
ఇది ఇదన్న ఈ గిరావు.
ఇదా? ఓకే. ఇదేనా?
ఇది 8 నెలలు చూడన్న.
8 నెలలు చూడుతూ ఉందా?
ఇది అన్న ఇదిగో ఇదన్న,
ఓకే. మొత్తం అయితే 8 ఆవులు చూపించారన్న. ఒకటైతే ఒంగోలు ఆవు కూడా ఉంది. 8 గిరావులు, ఒకటి ఒంగోలు ఆవు అన్న. ఇంకానా?
ఇదిగో ఇదన్న ఈ బుల్లు
బుల్లా? ఓకే. రెండు
అదన్న బుల్లు అన్నది. ఆ బుల్లు
గిర్బుల్ అన్నది
అది ఇది కాదన్న, అది అది దానికి 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు ఉంటాయి, 2.5 సంవత్సరాలు ఉంటాయన్న.
ఏజ్ ఎంత ఉంటుందని అందాదా? 2.5 సంవత్సరం ఉంటుంది. ఓకే
ఇప్పుడే లైన్ మీకు వస్తుందన్న.
Okay okay.
దా దా చూడండి, ఇదే వచ్చేసి దగ్గరికి ఒంగోలు. ఇంతే మూడో ఈతన్న.
ఇది ఇంత మూడో ఈత కపిలావు.
కపిలావన్న.
ఓకే.
దా ఇది 6 నెలలు చూడన్న.
6 నెలల సూడితో ఉందన్న ఒంగోలు కపిల.
ఒంగోలు కపిలన్న.
ఓకే ఓకే. 6 మంత్స్.
ఏం చేయదన్న అది, ఏం చేయదు.
అదే పాలనా? పాలు ఎందా?
పాలు ఈ కప్పులు ఎన్ని ఇస్తాయన్న, 3 లీటర్లు 3 పిచ్చాలకు పోతాయి.
ఓకే.
ఈ నాటు ఆవులు ఇంట్లోకి ఎవరన్నా ఇష్టంగా ఉంటే కపిలావు అన్న ఒరిజినల్ కపిలి సుళ్ళు విల్లు అన్నీ బాగుండయి.
ఇంట్లో కోసం పెంచుకోవడానికి ఇష్టంగా ఉంటే ఎవరన్నా గృహప్రవేశాలకు కానీ దానికి కానీ ఇది వాడు. బాగున్నాయినా? ఓకే. ఎన్ని మంత్ అనే ప్రెగ్నెంట్?
ప్రెగ్నెంట్ వచ్చేసేసి 6 నెలలు అన్న.
6 నెలలు చూడుతుంది. ఓకే అన్న. మొత్తం ఎన్ని ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర?
మొత్తం కలిపి ఒక 8, ఒంగోలు ఆవులు ఒక 2, 10, బుల్లు ఒకటి 11, పుంగనూరు బుల్లు ఒకటి ఉందండి.
ఓకే. మొత్తం 12.
12, మొత్తం 12 శాలరీ.
మొత్తం 12 శాలతీలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు కదన్నా?
డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడు.
ఓకే. చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకైతే అమ్మకానికి ఉన్నాయండి ఆవులు అయితే. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. మీకు నచ్చినట్లయితేనే కొనుగోలు చేయొచ్చని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో కూడా నెంబర్ ఉంటుందండి. డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఇది కపిల్ అండి. ఇంతే మూడో ఈతండి.
ఇంత మూడు అవుతావు. ఓకే. 6 మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంది. ఎవరైనా ప్రెగ్నెంట్ చేసుకోవాలనుకున్న ఇక్కడ చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు.
ప్రెగ్నెన్సీ చెక్ చేసుకోవచ్చు అన్న. అది మటుకు ఒంగోలు జాతి మటుకు 2 నెలలు అన్న సెమనేపిచ్చా, ఇంక మళ్ళీ ఎదగ రాలేదు.
ఇదానా? 7 inch. Okay ఓకే.
అది మంచి హైట్ అన్న, 62 ఉంది.
62. ఓకే.
ఇది కూడా అంతే హైట్ ఉంది, ఇది కొద్దిగా తగ్గుద్ది.
ఇది కొంచెం తగ్గిందా? ఓకే. మొత్తం అన్నీ కూడా సేల్కు ఉన్నాయండి. ఇక్కడ గిర్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు కానీ, మనకు ఒంగోలు కానీ, కపిల కానీ సేల్కు ఉన్నాయి.
అన్న బుల్ ఇదే కదా?
బుల్ అదేనన్నా, అదే అదే తక్కువ రేటుకి ఇచ్చేస్తామని చెప్పండి 10 రూపాయలు.
ఓకే, తక్కువకే ఇచ్చేస్తారు ఈ బుల్లు.
ఇది తక్కువగా ఇచ్చేస్తాము. అది దాని జతన ఉండిందన్న, ఒక ఆయన తీసుకెళ్ళాడు, పొంగులు ఉంది, అది నిలబడిపోయింది.
తీసుకెళ్ళు. ఓకే.
లేకపోతే అది అసలు జత మీద అయితే దాదాపు ఒక 2 మీద 1.5 లక్ష 2 లక్షలు చెబుతారు.
అవును.
లేకపోతే దాన్ని పట్టదోనన్న తెచ్చి అమ్ముదాం అనుకుంటున్నాను దాని జతకి పేదోడ.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.